దేవుని నామానికి అందరికీ శుభాలు కలుగుగాక.
బీరెడ్డి ఆరోగ్యమ్మ.
నన్ను ఎంతో ప్రేమతోటి ఆహ్వానించిన ఫాదర్ జెరోమ్ గారికి ముందుగా ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నా.
మచ్చ జ్యోతి. విశాల్ భాషబోయిన విశాల్.
ఎన్నో సంవత్సరాలుగా ఫాదర్ జెరోమ్ గారు ఇలాంటి చాలా వినూత్న తరహాలో కార్యక్రమాలు చేస్తూ ఉంటారు.
విశాల్, విశాల్.
మన యొక్క సమాజంలో
మచ్చ జ్యోతి.
చాలా చాలా దయనీయ స్థితిలో ఉన్న వాళ్ళని ఎవ్వరు కూడా పట్టించుకోరు.
ఇది మచ్చ.
ఈ యొక్క క్రైస్తవత్వంలో దయాగుణం, దాతృత్వం ఇలాంటి రెండు సేవా గుణం కలిగిన మంచి విలువలతో కూడిన ప్రమాణాలతో జీవితాలు గడపాలని
నవతేజ.
గురువులు,
ఏం పేరు?
ఆదెపు నవతేజ.
పేరేంది?
అదేవిధంగా ఆధ్యాత్మిక దైవ
ఏమో తెలియదు, మా బాబు ఈయన.
అవునా? ఓకే.
గురువులందరూ కూడా మనకు చెప్తూ
లిఖిత్.
దార రజిత.
ఉంటారు.
విక్కీయా?
లిఖిత్.
ఆ విధంగా ఈ విధమైన
లిఖిత.
దార రజిత.
కార్యక్రమాలు చేస్తుంటూ
ఎక్కడ?
ఐక్యూ లెవెల్స్ తక్కువ.
మమ్మల్ని అందరినీ కూడా
కడిపికొండ.
బీరెడ్డి స్వాతి.
దీనిలో
స్కూల్కి వెళ్తుండ అయితే.
బంద్ చేసిన మేడం.
నడవాలని, మంచి నడవడితో నడవాలని ఫాదర్
అవునా?
బీరెడ్డి స్వాతి.
జెరోమ్ గారు ఇలాంటి వినూత్న కార్యక్రమం చేస్తున్నందుకు ఎంతో అభినందనీయం.
అది వరకు ఫ్రీగా ఉండే పంపించిన. ఇక మంత్లీ 4000 అనేసరికి ఇక బంద్ చేసిన. పేరెంట్ ఫాదర్ లేరు.
నేను కూడా ఎన్నో సంవత్సరాలుగా మూర్ఖంగా
ఆహాహా.
బీరెడ్డి స్వాతి.
ఎక్కడ? ఏ ఊరు?
చెప్తున్నప్పటికీ సరే
కడిపికొండ.
కడిపికొండ.
ఈసారి ఒకసారి వచ్చి చూద్దాం, అదేవిధంగా నవంబర్
ఎక్కడది?
కాజీపేట దగ్గర.
నెలలో కూడా ఒకసారి వచ్చి చూద్దాం అనేసి ఎంతో ఆశపడ్డాను.
కాజీపేట దగ్గర.
ఇక ముందు కూడా నేను కూడా ఈ యొక్క
ఎంతవరకు చదివారు, చదివించారు?
లిఖిత్.
కార్యక్రమంలో పాలుభాగస్తున్నై
స్పెషల్ ఎడ్యుకేషన్ సెకండ్.
సెకండ్.
జట్టబోయిన లిఖిత్.
నా శేష జీవితం గడుపుతా అనేసి చెప్తున్నాను.
పిలుస్తున్నారా?
నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు ఫాదర్ జెరోమ్ గారికి ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను.
లిఖిత్. మనుపటి దివ్యశ్రీ.
Okay,
Manupati Divyasri.
right. Likhith, Jattaboina Likhith మీ అబ్బాయి కదా?
Likhith.
Thank you, God bless you Likhith. How are you?
Sir.
Very good, very good. Take care అమ్మా. గుడ్. నెక్స్ట్. హాయ్ జ్యోతి. వాళ్ళు బంద్ చేశారు. హాయ్ జ్యోతి, ఇటు చెప్పు, ఇటు చెప్పు. హాయ్, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు అందరికి. హాయ్. పేరు పిలిచారా? పేరు పిలిచారా అమ్మ? దివ్య దివ్వరా?
దివ్యశ్రీ.
నేను ఇస్తా.
మనుపటి దివ్యశ్రీ.
అమ్మ మనపాటి దివ్యశ్రీ ఇటు. మనపాటి
రాయపురం రాజేష్.
ఇదిగో ఇదిగో అమ్మా, ఇగో.
పున్నం చందర్.
హాయ్ దివ్య.
రాజేష్, రాయపురం రాజేష్.
ఇగో ఇగో ఇక్కడ ఇక్కడ అటు తిరుగు. నువ్వు ఇట్రా, నువ్వు ఇట్రా, నువ్వు ఇట్రా, నువ్వు ఇటు వస్తా. చెప్పండి చెప్పండి.
సంద్ర పున్నం చందర్.
దివ్య ఇక్కడ ఇక్కడ. అమ్మ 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 అమ్మ.
This girl has a severe behavioral problems. Okay. Right. Right. Okay అమ్మ, కూర్చోమ్మా. Hello, Purnachandar is my friend, I said.
Rayapuram Rajesh ఇది గుణచంద్ర.
Purnachandar, ఇట్రా నువ్వు ఇట్రా.
ఇదిగోండి
Purnachandar is my friend.
Father, ఇది
Once in 4 months he comes with a smile. He lost his parents. పూర్ణచందర్కి అమ్మ లేరు, నాన్న లేరు, కానీ వాళ్ళ అన్నయ్య చూసుకుంటున్నాడు. చూడండి, కుటుంబాలలో ప్రేమలు ఉంటాయి ఇలా. ఈ అన్నయ్య కూడా లేకపోతే ఈ అబ్బాయి భవిష్యత్తు ఒక ప్రశ్నార్థకంగా మారేది. సో చాలా సంతోషం రవి, congratulations. This boy has no parents. His brother, elder brother is taking care of him. Thank you. So they receive little help. ఆ card is given. Thank you, thank you.
Satvik, Kakkirla Satvik,
కూర్చోండి, కూర్చోమ్మా, తీసుకెళ్ళు రవి, తీసుకెళ్ళు. Thank you Ravi. అందరూ టిఫిన్ చేసుకోవాలమ్మా. Tiffin is ready for everybody.
Pragada Navadeep,
Breakfast is ready. Please take breakfast and go.
Sridhar,
Next, next.
Talapalli Sridhar,
Rayapuram Rajesh. Okay Rajesh, hello, how are you? Come here, come here.
Kandukuri Dilip Kumar, Talapalli Sridhar,
How are you? Okay Sridhar, come here.
Talapalli Sridhar, Kandukuri Dilip Kumar,
ఇంకా Dilip and Sridhar, both of you. How are you Dilip? How are you? Say hi. How are you? Very good Dilip. ఇంకా ఎవరైనా వచ్చి ఇవ్వచ్చు కదా అని నేను వేస్తే ఎట్లా? Run sister, come. I called you no, one sister
Give father.
gave. Thank you, come here. ఒక్క నిమిషం, వీళ్ళది వీళ్ళది. దిలీప్, దిలీప్ కూర్చోన్నా. అటు చూడు, అటు చూడు, అటు చూడు.
Sridhar, Talapalli Sridhar,
Good Dilip, go and sit, go and sit. ఇంకెళ్ళి కూర్చో. నెక్స్ట్. రైట్, అబ్బాయి శ్రీధర్ టాయిలెట్కి వెళ్ళి తర్వాత వస్తా. నెక్స్ట్ అయిపోయినాయా?
Talapalli Sridhar.
Sir, ఇంకా అయిపోయినాయా? ఇస్తా, రాలే. అయిపోయినాయా అమ్మ? ఇంకా కొత్తగా వచ్చిన వాళ్ళు రండి. ఇంకా కార్డు అక్కడ ఇచ్చి సంతకం తీసుకోండి. Sravanthi, welcome. Right, so this is how now some more are coming.
Rakshita, ఒక్కసారి ముందుకు రండి. Tampula Rakshita,
Jyoti, I hope you are watching, and Max and Claire, and this is how they come. My friend John is taking a beautiful video today. Say hi their daddies. So mummies are taking care, mother takes care of everything. Ah, Sarupa. Hello, Amulu, how are you? Amulu is a new admission from today. How are you? Say hi. Okay. రండి, కమ్. రాపించుకోండి అమ్మ. తీసుకో, అక్కడ వాళ్ళకి ఇవ్వు. నేను చెప్తాను వాళ్ళకి, నువ్వు లాస్ట్కి ఇద్దాం. హాయ్, how.
మరచిపోయి కూడా నన్ను మన్నించొద్దమ్మా. కలనైనా నన్ను కరగించ.
24 గంటలు, సంవత్సరాలు సంవత్సరాలు.
కరీనా బేగం,
హాయ్ అనుష, హారిక ఇద్దరు వచ్చారా? ఇదిగోండి ఇక్కడ నీల అనే తల్లి, ఈ అమ్మ భర్త చనిపోయాడు, ఇద్దరు ఆడపిల్లలు.
బోలంపల్లి వినయ్, వినయ్,
ఇట్లా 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 ఇద్దరు ఆడపిల్లలే, అనుష హారిక. ఎంత కష్టం ఉంటుంది life.
వినయ్, Polampalli Vinay, Shashank,
Both are girls, mother is here Neela, daddy died.
Timmapurapu Shashank,
కూలి పనికి పోయి పిల్లల్ని సాక్కుంటుంది. ధైర్యానికి మెచ్చుకోవాలి.
Anji,
అందుకే చెప్పాను, తల్లులందరికీ పాదాభివందనం.
Banothu Anji,
మీ దాంతో పోలిస్తే మీ సేవలో నాది నథింగ్. 24 గంటలు పిల్లలకి.
వందనాలు.
రైట్, అయిపోవచ్చు అమ్మ.
Pramila,
ఇంకా 10 ఉన్నాయి, 10 గిరిగిస్తే అయిపోతే బ్రేక్ఫాస్ట్కి వెళ్దాం, క్లోజ్ చేద్దాం. ఇంకెవరైనా ఒక పాట పాడతారా? ఎవరైనా? ఇంకెవరైనా? కిరణ్ మేడం చెప్తారా ఎవరైనా?
Pranay, Boddu Pranay,
ఒక్కసారి కూడా మూర్తి గారు మాట్లాడి, మీరు ఇంత మడిగి మిమ్మల్ని ఒకరోజు మాట్లాడించాలి. చాలా సంతోషం. పన్ను స్కూల్ నడుపుతారు కిరణ్ మేడం. కళ్యాణ్ ఈ రోజు అమ్మ రాలేదా? కళ్యాణ్ ఎక్కడా? కళ్యాణ్ రామలీల మేడం రాలేదా ఈరోజు?
Gaddam Ramya, Edla Komala,
పాప రాలేదమ్మా? Okay, right right. Next ఇంకా అయిపోవచ్చు త్వరగా అమ్మ, అందరికి ఇస్తాం. బ్రేక్ఫాస్ట్ అయినాక ఎవరైనా లేట్ వస్తే వాళ్ళకు. Ramya, how are you?
Hi. అమ్మ
Komala, Ramya, Gaddam Ramya, Anusha Harika, Kanda Rajitha,
చాలా బాగా పాడినావు, తీసుకో అమ్మ. అమ్మ వచ్చింది, ఇవ్వండి వాళ్ళకి. so అమ్మ, మీరు చాలా మంది కింద పడుకుంటున్నారు, ఇంట్లో పురుగు పూస్తుంది, ఒక్కోసారి ఇబ్బంది అయితే.
మనందరినీ చూసి భగవంతుడు ఇక్కడే ఉన్నారని మనం చెప్పకుండానే చెప్పొచ్చు ఖచ్చితంగా.
Burla Anitha, Palakonda Chandravardhan,
తర్వాత క్రీస్తు ప్రభు కూడా ఏం చెప్పారంటే, ఇలాంటి చిన్న వాళ్ళకి, ఇలాంటి వికలాంగులకి, ఇలాంటి వారికి మీరు చేసేటువంటిది నాకే చేసినట్టని క్రీస్తు ప్రభు చెప్పారు. కాబట్టి ఇదంతా కూడా క్రీస్తు ప్రభు గౌరవార్థం, క్రీస్తు ప్రభు కొరకు ఫాదర్ గారు నిర్వహిస్తున్నారు. కాబట్టి మన మధ్యలో ఇప్పుడు మీ దగ్గరికి క్రీస్తు వచ్చినారు, యేసు ప్రభు మీ దగ్గరికి వచ్చారు, ఈ రూపంలో ఫాదర్ రూపంలో మీ దగ్గరికి వచ్చినారు.
చంద్రవర్ధి. కొత్త కార్డ్స్ ఉన్న వాళ్ళు ఇవ్వండి అమ్మా. కొత్త కార్డ్స్ ఎవరైతే ఉన్నాయో ఇవ్వండి అమ్మా.
కాబట్టి అందరం భగవంతునికి చాలా వందనాలు చెప్పాలి. ఎందుకంటే దేవుడు కరుణామయుడు అని మనం వింటాము. ఆ కరుణ మనుషుల ద్వారా, ముఖ్యంగా ఫాదర్ జెరోమ్ ద్వారా ఇప్పుడు మనకి మీకు అందరికి అందుతుంది.
మీరే
అందుకని భగవంతునికి మహిమపూర్వకంగా మనందరం క్లాప్స్ ఇచ్చి ఫాదర్ జెరోమ్ గారికి hearty congratulations to you.
స్నేహ,
Thank you so much for the beautiful message. Thank you sister, God bless you always. And right, thanks.
Sai Charan.
హాయ్. దొరికిందా షర్ట్? దొరికిందా? నీదేనా అది? ఇది సరిపోతుందా నీకు? తీసుకో.
వెళ్ళండి అక్కడికి వెళ్ళి బయట తిరిగి మళ్ళీ ప్లీజ్. అందరికీ చాలా వందనాలు. Father Lulu, welcome to you. Father Lulu, Father Lulu, welcome. Very good. Okay, అందరికీ చాలా వందనాలు. ఇంకా తీసుకోండి, ఇంకా ఎవరైనా రానోళ్ళు ఇక్కడికి వచ్చి తినుకోండి, టిఫిన్ చేయండి. నేను ఇస్తాను, పోయినసారిదా ఇస్తాను, మీరు తిన్నాక. అమ్మ పోయిన నెల రానోళ్ళు తిన్నాక కలవండి, ఇప్పుడు కాదు. Christopher, thank you so much అందరికీ. ఎందుకు వెళ్ళట్లేడు నాని?
వీళ్ళెవరు? వీళ్ళు మీ పిల్లలు కదా వీళ్ళు?
వాళ్ళెవరమ్మ తెలియదు.
అవునా?
మాకు పాప.
పాపనా? ఎవరు బిడ్డకా కొడుకుకా? కొడుకుదా?
కొడుకు బిడ్డ. అమ్మా.
ఎక్కడి నుండి?
ఈ పాప.